వరితో పాటు అంతర పంటలపై రైతులు దృష్టి సారించాలని కలెక్టర్ చదలవాడ నాగరాణి కోరారు. ఏలూరు జిల్లాలో తణుకు నియోజకవర్గ స్థాయి విజన్ యాక్షన్ ప్లాన్ 2047 యూనిట్ సమావేశం నిర్వహించారు. రైతులు ఉద్యానవన పంటలపైన ఫోకస్ పెట్టాలని సూచించారు. కొత్త పరిశ్రమలు రావడానికి పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించాలన్నారు. ఇక గ్రామాల్లో మరింత పరిశుభ్రతను సాధించే దిశగా ప్రజలు సహకరించాలని కోరారు. గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కూటమి సర్కార్ పనిచేస్తుందని తణుకు ఎమ్మెల్యే Radhakrishna అన్నారు. అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసేలా రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నామన్నారు Radhakrishna.
వికసిత్ భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు 2047 విజన్ ఏదైతే ఇచ్చారో దానికి అనుగుణంగా మన రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర 2047 రూపొందించుకుని మన స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భానికి 2047వ సంవత్సరానికి స్వర్ణాంధ్ర సాధన లక్ష్యంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక సంపన్న రాష్ట్రంగా, ఆరోగ్యకరమైన రాష్ట్రంగా, ఆనందమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అందులో భాగంగా మనకి ప్రతి నియోజకవర్గానికి ఒక విజన్ డాక్యుమెంట్ ని రూపొందించుకుని గ్రామాల్లో విజన్ డాక్యుమెంట్ ద్వారా రాబోయే 4 సంవత్సరాల్లో ఏ విధంగా ఇటు అభివృద్ధి అటు సంక్షేమాన్ని అమలు చేసి P4 విధానం ద్వారా ప్రతి కుటుంబంలోనూ కూడా ఒక అడాప్ట్ చేసుకుని వారికి కూడా ఆర్థిక అభివృద్ధి సాధించే విధంగా P4 లక్ష్యాన్ని.
5 ఎకరాల్లో ఆర్కిడ్స్ ప్లాంటేషన్ చేసి మంచి ఆదాయం పొందుతున్న ఎగ్జాంపుల్స్ ఇక్కడ ఉన్నాయి. వాటిని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, అంత స్థాయిలో కాకపోయినా high value products like vegetables, flowers ఇవన్నీ కల్టివేట్ చేయడం అనేది ద్వారా మన యొక్క జీడిపిని పెంచుకోవడం మీద దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ కొత్త ఇండస్ట్రీ రావడానికి మనం సహకరించాలి. అక్కడ ఉన్న ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీలో product diversification, value added products పెంపొందించుకోవడం ద్వారా ఇక్కడ ఆదాయాన్ని పెంచుకోవడం ఏ విధంగా పెంచాలి అనేది మనం కొంచెం ఇంటెన్సివ్గా ఇక్కడ సెక్టార్ వైజ్ ఇండస్ట్రీస్ తోటి మాట్లాడాలి. 5.